మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు జూన్ ఒకటి పైగా hanuman jayantiతో కలిసి వస్తుంది. అంటే ఈ జూన్ నెల hanuman jayantiతో ప్రారంభం అవ్వబోతుంది. ఇలా జూన్ నెల hanuman jayanti దశమి తిథితో ప్రారంభం అవటం చాలా శుభం అని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఈ జూన్ నెలలో అందరికీ బాగుంటుంది, కష్టాలు రావు. వచ్చినా చాలా చిన్న చిన్న కష్టాలు వస్తాయి, చాలా తక్కువ కష్టాలు వస్తాయి. ధనం విషయంలో కూడా ఎవరికీ ఎటువంటి లోటు రాదు. అయితే కోట్లు వచ్చి పడిపోతాయని కాదు, ధనానికి లోటు రాదు అంటే తినడానికి, ఉండడానికి, అవసరాలకు సరిపడా ధనం వస్తుందని అర్థం. ఈ జూన్ నెలలో అంతా బాగుంటుంది. కానీ అనారోగ్య సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉంది. కనుక ఆరోగ్యం విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. అంతేకాదు ఈ నెలలో గొడవలు కూడా ఎక్కువగా అవుతాయి. అయితే భార్యాభర్తల మధ్య కావచ్చు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య కావచ్చు, లేదా బయటి వారితో కావచ్చు, గొడవలు జరిగే అవకాశం ఉంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడవద్దు, ఓర్పుతో సహనంగా ఉండండి. ఇక hanuman jayantiతో కలిసి వచ్చిన ఈ జూన్ ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఇంట్లో ఆంజనేయ స్వామి వారి ఫోటో ముందు దీపం వెలిగించి ఆ దీపంలో ఇది వేస్తే చాలు, ఈ జూన్ నెలంతా మీకు కలిసి వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. నెలంతా మీకు ఎటువంటి కష్టాలు గొడవలు రాకుండా ఉంటాయి. వద్దన్నా ఐశ్వర్యం వస్తుంది. జూన్ నెలలో మీరు ఆనందంగా దేనికి లోటు లేకుండా ఉండగలుగుతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి జూన్ ఒకటి hanuman jayanti రోజు ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. hanuman jayanti వైశాఖ బహుళ దశమి శనివారంతో జూన్ నెల ప్రారంభం అవబోతుంది. కనుక ఈ జూన్ ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో చక్కగా స్నానం చేసి పూజగదిలో ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటుంది కదా, అంటే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో, రాముడితో హనుమంతుడు ఉన్న ఫోటో లేదా సింగిల్గా ఉన్న hanuman ఫోటో, ఇలా మీ పూజగదిలో ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో ముందు ప్రమిదను పెట్టి మూడు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపం పెట్టండి. ఈ దీపానికి నువ్వుల నూనెను వాడటం వలన హనుమ శనిదోషాలను కూడా తొలగింపజేస్తాడు. ఒత్తులు కూడా జిల్లేడు వత్తులు వాడితే మంచిది. లేదంటే మామూలు వత్తులు వేసి దీపం వెలిగించండి. దీపాన్ని ఏకహారతితో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ వెలిగించండి. అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఆ దీపం వెలిగించిన తరువాత ఆ దీపంలో చిటికెడు గంధ సింధూరాన్ని వేయండి. అలాగే రెండు యాలకులను తీసుకొని ఆ యాలకులను చీల్చి ఆ యాలకులలోని గింజలను తీసి దీపంలో వేయండి. అంతా సింధూరము, రెండు యాలకులలోని గింజలను తీసి దీపం పెట్టాలి, అంతే.
సింధూరం అంటే హనుమంతుడికి ఎంతో ఇష్టం. యాలకులతో దీపం పెట్టడం వలన మన కష్టాలు పోతాయి. యాలకులు ఎంతో శక్తివంతమైనవి గనుక ఈ రెండింటిని వేసి దీపం వెలిగించండి. దీపం పెట్టిన తర్వాత ఒక్కసారి మనసులో మాకు ఈ నెలంతా కలిసి రావాలి, మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, ఈ నెలలో మాకు ఎలాంటి కష్టాలు రాకుండా చూడు దేవుడా అని మనసులో దృఢంగా సంకల్పం చెప్పుకోండి. అంతే. జూన్ ఒకటిన ఇలా దీపం పెడితే నెలంతా మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, ధనానికి కూడా లోటు రాకుండా ఉంటుంది. కనుక మీరు కూడా రేపు జూన్ ఒకటి hanuman jayanti రోజు ఇలా దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. వైశాఖ బహుళ దశమి రోజున hanuman jayantiని జరుపుకోవటం ఆనవాయితీ. hanuman jayanti హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, దశయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుని గర్వం అణిచినవాడు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. hanuman jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. ఇక hanuman jayanti రోజు ప్రత్యేకించి రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలిగి ఏడు తరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు లవంగాలు. అవును, hanuman jayanti రోజు ఏ సమయంలో అయినా సరే కొన్ని లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. విడిగా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు, లేదా లవంగాల ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోవచ్చు. లవంగాలు అంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం. లవంగాలకు దుష్ట శక్తులను, నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తులు ఉన్నాయి. కనుక hanuman jayanti రోజు ఖచ్చితంగా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో లవంగాలు ఉన్నా పర్వాలేదు, చిన్న ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. ఇరవై రూపాయలు పెడితే చిన్న లవంగాల ప్యాకెట్ వస్తుంది. ఆ ప్యాకెట్ను కొని తెచ్చుకోండి.
లేదా విడిగా పది రూపాయలు లవంగాలు తెచ్చుకోవచ్చు. ఇలా hanuman jayanti రోజు లవంగాలు కొని ఇంటికి తెచ్చుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా కొని తెచ్చుకున్న లవంగాలతో పరిహారాలు చేసుకోవచ్చు, లేదా వంటలలో అయినా సరే వాడుకోవచ్చు. ఎలా వాడుకున్నా మీకు మంచే జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే పంచదార. hanuman jayanti రోజు పంచదారను కొని ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు పంచదారను కొని తెచ్చి దానిని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి కొంచెం పంచదారను ప్రసాదంగా తీసుకొని నోట్లో వేసుకోవాలి. మిగిలిన పంచదారను ఒక డబ్బాలో వేసి ఉంచి నైవేద్యాల తయారీకి వాడుకోవచ్చు. ఇలా ఈరోజు పంచదారను కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం మధురంగా మారుతుంది. తీపి కబుర్లు వింటారు. ఈరోజు ఒక పావు కిలో పంచదారను తెచ్చి లేదా అరకిలో పంచదారను తెచ్చి పూజ గదిలో ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టండి. తర్వాత కొంచెం పంచదార నోట్లో వేసుకొని ఒక డబ్బాలో ఈ పంచదారను వేసి పూజ గదిలో ఉంచండి. ఈ పంచదారను ఇంట్లో టీలకు, కాఫీలకు వాడవద్దు. కేవలం నైవేద్యాల తయారీకి మాత్రమే వాడండి. ఇలా ఈరోజు పంచదార కొని తెచ్చుకోవటం వలన మీ జీవితం కూడా పంచదారలాగా మధురంగా మారిపోతుంది. అన్ని శుభవార్తలే వింటారు, తీపి కబుర్లే వింటారు. కొందరు పంచదార తినరు, కేవలం బెల్లమే తింటారు. అలాంటి వారు ఈరోజు బెల్లం కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఆంజనేయ స్వామి వారి పటం ముందు పెట్టి చిన్న బెల్లం ముక్కను ప్రసాదంగా స్వీకరించి తినండి. మిగిలిన బెల్లాన్ని ఒక డబ్బాలో పెట్టి ఉంచండి. నైవేద్యాల తయారీకి ఈ బెల్లాన్ని వాడండి. hanuman jayanti రోజు ఇలా పంచదార లేదా బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం ఎంతో ఆనందమయంగా మారుతుంది. కష్టాలనేవి రావు, సమస్యలు దరిచేరవు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కనుక మీరు కూడా hanuman jayanti రోజు లవంగాలు మరియు పంచదారను కానీ, లవంగాలు మరియు బెల్లాన్ని కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు తరతరాల వరకు తరగని ఐశ్వర్యం వస్తుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. hanuman jayanti రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకుని తినేయండి. hanuman jayanti రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి.
తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా hanuman jayanti రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. hanuman jayanti అంటే హనుమకు ఎంతో ఇష్టమైన రోజు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ రోజున ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఎరుపు లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ కలర్లో ఉండే దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈరోజు రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించటం వలన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నల్లటి రంగులో ఉండే వస్త్రాలు మాత్రం ధరించకూడదు. ఈరోజు నల్లటి రంగు దుస్తులు ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయి. కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నల్లటి రంగు దుస్తులు ధరించవద్దు. ఉదయాన్నే స్నానం చేసుకుని రెడ్ లేదా ఆరెంజ్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి. ఆ తర్వాత ఇంట్లోనే హనుమను పూజించండి లేదా గుడికి వెళ్ళండి. ఇలా hanuman jayanti రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. hanuman jayanti రోజున జిల్లేడు వత్తులు నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. hanuman jayanti రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమానును ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదలో జిల్లేడు వత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయుర్దాయము, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటూ ఉన్నారు. ఇంకా hanuman jayanti రోజు హనుమంతుని ఆలయాలలో ఆకుపూజ, hanuman కళ్యాణము జరిపే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసము. ఈరోజు గుడికి వెళ్ళాలి. గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. గృహంలో పూజ చేసే వ్యక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరము, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పండ్లు సమర్పించుకోవచ్చు. ఈరోజు hanuman chalisa, ఆంజనేయ సహస్రము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్చించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి.
లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది. ఈ రోజున hanuman ధ్యాన శ్లోకములు, hanuman chalisa పుస్తకములు దానం చేసేవారికి సుఖ సంతోషాలు చేకూరుతాయని నమ్మకము. hanuman jayanti రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయము కలుగును. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరము నుదుటిన ధరించటం, ప్రసాదంగా స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.